పెద్దపప్పూరు మండల కేంద్రంలో శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అంతర్జాతీయ చేనేత ప్రపంచ దినోత్సవం ఆగస్టు ఏడవ తారీఖు నాడు ఈరోజు మరి చేనేత కార్మికులం ఈ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో విదేశీ వస్త్రాలను వాడకూడదు, స్వదేశీ వస్త్రాలే వాడాలని ఒక నినాదంతో పుట్టిన చేనేత గుర్తు. అందులో భాగమే చేనేత దినోత్సవమే కాదు, ఇప్పుడున్న పాలకులు చేనేత వృత్తిపై ఆధారపడే వాళ్ళ మీద మరి వాళ్ళకు రావాల్సిన సంక్షేమ పథకాలు అయితేనేమి ఏ మాత్రంగానే మాట్లాడడం లేదు. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఏపీ చేనేత కార్మిక సంఘం తరపున ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత కార్మికులు పదకొండు రకాల రిజర్వేషన్ చట్టాన్ని తక్షణమే అమలు చేయాలి, పవర్ నూలు మగ్గాలను నియంత్రించాలి. మరి చేనేత కార్మికులకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా
రైతు తర్వాత చేనేత మగ్గాలే మనకి ఎక్కువగా దేశంలో కనపడుతుంది. ఎందుకంటే మహాత్మా గాంధీ కూడా కోరుకుంది అది. మనము ఈ బ్రిటిష్ వస్తువుల వస్త్రాలు వద్దు, మన విద్య స్వదేశీ ముద్దు అని చెప్పేసి ఆయన చెప్పినప్పుడు ఖచ్చితంగా చేనేతనే ఎక్కువ ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు చెప్పేది ఖచ్చితంగా ఇది నిజము. మన చేనేతని కూడా మనమంతా బలోపేతం చేసుకోవాలంటే మనమంతా ఒక యూనిట్గా ఉండి ఈ కార్యక్రమాన్ని జరపాలని కోరుతున్నాం.
చేనేత కార్మికులు ఐక్యత.
చేనేత కార్మిక సంఘం అంతర్జాతీయ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. ఇప్పుడు కూడా ఈరోజు బుధవారం ఆగస్టు ఏడో తారీఖున ఇక్కడ కూడా ఘనంగా ఇంకా భారీ ఎత్తున మీటింగ్ పెట్టి ఏర్పాటు చేసి తహసీల్దార్ గారిని, ఎంపీడీఓ గారిని, ఎస్ఐ, స్థానిక ఎస్ఐని అందరినీ కూడా పిల్లంపల్లని అనుకోండి మీ వాన వచ్చి వద్ద కొద్దిగా డిస్టర్బ్ చేసింది. అయినా కూడా జెండా ఆవిష్కరణ చేసి చేనేత కార్మిక దినోత్సవం సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేయడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఒకటే విషయం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడిప్పుడే దాదాపు మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితేనే కేంద్ర ప్రభుత్వం అయితేనే రైతు తర్వాత ఈ దేశానికైతేనేమి భారతదేశానికి రైతే రాజు అంటారు. రైతు తర్వాత చేనేత కార్మికుడు కూడా రెండో స్థానంలో ఉన్నాడు. ఆ చేనేత కార్మికుడిని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా వారికి విధివిధిగా రాయితీ రుణాలు అయితేనేమి, అలాగే ముద్రా రుణాలు అయితేనేమి, మొత్తం పాస్బుక్లు అయితేనే అవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేయాలని, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల యూనిట్లు చేనేత కార్మికులకి ఫ్రీగా ఇస్తామని అంటున్నారు. కానీ ఇప్పుడు గత ప్రభుత్వంలో వంద యూనిట్లు ఫ్రీగా అనేటివి ఈ ప్రభుత్వంలో వంద యూనిట్లు మాత్రమే ఫ్రీగా వస్తూ ఉన్నది. కానీ రెండు వందల యూనిట్లు కూడా ఆయన ఈ చేనేత కార్మిక సంఘం దినోత్సవం సందర్భంగా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే చేనేత కార్మికులకు కంటి చూపు అతి తక్కువలోనే నలభై ఐదు సంవత్సరాలకే ఈ చేనేత కార్మికులకు చూపు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా మగ్గంపై ఆధారపడి ఖచ్చితంగా నలభై ఐదు యాభై సంవత్సరాలకే పింఛని వెంటనే అర్జీ పెట్టుకుంటున్న వెంటనే పింఛను వచ్చే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే చేనేత కార్మికులకు విరివిరిగా బీమా సౌకర్యాలు, ఇన్సూరెన్సులు కూడా ఖచ్చితంగా ఇవ్వాలని, వాళ్ళు అతి తక్కువ వయసులోనే వ్యాధులకు గురయ్యే ప్రమాదం ఉంది ఈ చేనేత దానిపైన ఆధారపడి. కాబట్టి రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారికి విరివిరిగా బీమా సౌకర్యాలు కూడా కల్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన చేనేత కార్మికులకు, పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై చేనేత, జై జై చేనేత.